Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో అవిసె గింజల కారం పొడిని ఎలా తయారు చేయాలి, అలాగే ఈ పొడి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీతో షేర్ చేయబోతున్నానండి. సో ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
ఈ అవిసె గింజల కారం పొడి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గిస్తుంది, మలబద్ధకం సమస్య తగ్గుతుంది, చర్మంపై దద్దుర్లు, దురదలు, వాపులు, నొప్పులు, కందిపోవడం వంటి సమస్యలు కూడా దూరమవుతాయి. జుట్టు పొడవుగా, దృఢంగా, బలంగా మరియు రాలిపోకుండా చేస్తుంది. అవిసె గింజల్లోని ఫైబర్, ఫైటోస్టెరాల్స్, ఒమేగా 3 వంటివి గుండెకు బలాన్నిస్తాయి, గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఇంకా బీపీ, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. ఇంకా బ్రెయిన్ స్ట్రోక్ ఉన్న వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. ఇలా మరెన్నో అనారోగ్య సమస్యల్ని తగ్గిస్తుంది ఈ అవిసె గింజల కారం పొడి.
అవిసె గింజల కారం పొడికి కావాల్సిన పదార్థాలు: 1 కప్ అవిసె గింజలు, 8 ఎండుమిరగాయలు, 2 టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు, 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు మరియు మినప్పప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, 15 వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు,
అలాగే 1 కప్ కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 1 కప్ అవిసె గింజలు వేసుకోవాలండి. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను. సో వీటిని ఇప్పుడు ఫ్రై చేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండాలండి, బాగా వేగించాలి. ఆయిల్ అయితే వేయకూడదండి. ఇలా కలుపుతూనే ఉండాలండి, మాడనివ్వకుండా ఫ్రై చేయాలి. సో ఇప్పుడైతే అవిసె గింజలు బాగా ఫ్రై అయ్యాయండి. అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు మరియు మినపప్పు తీసుకోవాలండి. వీటిని కూడా బాగా ఫ్రై చేయాలి. ఈ స్పూన్తో అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేయాలండి. చూసారు కదా, ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాయి కదండి. సో ఇప్పుడైతే వీటిని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే 8 ఎండుమిరగాయలు, అలాగే 15 వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసి కలుపుతూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టే కలుపుతూ ఉండాలి. కొంచెం ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. 1 కప్ కరివేపాకును కూడా బాగా ఫ్రై చేయాలి. ఇంకా లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దోరగా ఫ్రై చేయాలండి. ఇలా చిటపటలాడే వరకు ఫ్రై చేయాలండి.
ఇదిగోండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో అనేది గ్రైండ్ చేయాలి.
ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని వాటిలో ఫ్రై చేసిన వాటిని వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, గ్రైండ్ చేసిన తర్వాత అవిసె గింజల పౌడర్. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇదిగోండి, అవిసె గింజల పౌడర్ రెడీ.
ఈ కారపొడిని ఒక డబ్బాలో 15 డేస్ వరకు హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే ఈ కారపొడిని బ్రేక్ఫాస్ట్లో, ఇడ్లీల్లో, దోశల్లో యూస్ చేయొచ్చు. అలాగే లంచ్ టైంలో వేడివేడి అన్నంలో కూడా వేసుకొని తినచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో కొత్త వీడియోస్తో కలుద్దాం. Thanks for watching.